జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
చిత్తా నక్షత్రము మూడు నుంచి నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రము ఒకటి నుంచి నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు కలిగిన వారిని మనం తులారాశి కలిగిన వారినిగా ధృవీకరిస్తాము. ఈ నక్షత్రాలు కలిగినటువంటి వారైనటువంటి ఈ తులారాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఇరువురికి ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెల అనగా తెలుగువారి ప్రకారంగా చైత్ర మాసము. ఈ చైత్ర మాసంలో మనకి ఈ నాలుగో నెలకు వచ్చేసరికి మనకి విశ్వసనామ సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఏది? ఈ మాసం నుంచే మార్చి ముప్పై ఉగాది నుండి మనకి నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ విశ్వసనామ సంవత్సరంలో ఈ తులారాశి కలిగినటువంటి వారికి అయినటువంటి ఈ నాలుగో మాసమైనటువంటి చైత్ర మాసంలో ఒకటో తారీఖు మంగళవారము తదియతో మొదలుకొని ముప్పయో తారీఖు బుధవారము తదియాతో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో తులారాశి కలిగినటువంటి జాతకులైనటువంటి వారికి ఈ సమయకాలం ముందు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, కొన్ని విశ్లేషణలు, కొన్ని విశేషమైనటువంటి వివరణలు, జరుగుతున్న పరిస్థితులు, స్థితిగతులు, ఏ అంశాల మీద ఎటువంటి ఎఫెక్టు, ఏ అంశాల మీద ఏ పరిస్థితులు మీకు మంచి అనుకూలతలు, వ్యతిరేకతలు, ఎలాంటి ఎదురు దెబ్బలు, ఏ విధమైనటువంటి సమస్యల నుంచి బయటపడే పరిస్థితులు ఉన్నాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. అలాగే ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఈ మాసం ప్రథమంగా అంటే ఒకటవ తారీఖు నుంచి ప్రారంభమైనప్పటి నుండి కూడా మీకు రుణాలు రావాల్సినవి, డబ్బులు వసూలు చేయాల్సినవి, మీకు ఇవ్వాల్సినవి ఏదైతే మీరు వసూలు చేయాలో అది దేవుడి ఎరుగు పక్కకు పెట్టండి. కానీ మీరు మాత్రము రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు, రుణాలు తెచ్చుకోవాల్సిన పరిస్థితులు, ధనం ఎక్కువగా ఖర్చు చేయాల్సినటువంటి ప్రయత్నాలు, అసలుకి ఎగ్జాక్ట్గా ఈ సమయానికి మనం డబ్బులు తీసుకోవాలి, రుణం చేయాలన్న పరిస్థితి అసలు మన మైండ్లో ఆలోచనే ఉండదు. కానీ అక్కడికి వచ్చేసరికి ఊహించని కోణంలో ఇలా కూడా మన మీద ఆపద ఎదురవుతుందా, ఇలా కూడా మనం అనుకోకుండా డబ్బులు తీసుకోవాల్సి వస్తుందా అనేటటువంటి పరిస్థితి మీకు అప్పుడు క్రియేట్ అయ్యేంత వరకు కూడా అర్థం కాని పరిస్థితుల్లో రుణాలు చేయాల్సినటువంటి ప్రయత్నాలు మీకు ఎదురవుతాయి. ఇది ముఖ్యం. ఇక నెక్స్ట్ స్టెప్లో ఏమిటంటే కొన్ని దుర్వ్యసనాల వలన, చెడు వ్యసనాల వలన, తర్వాత కొన్ని చెడు అలవాట్ల వలన, కొన్ని వ్యక్తిగత కారణంలో ఉన్నటువంటి స్నేహాలు, కొంతమందితో పరిచయాల వలన కూడా అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బు నష్టపోవటము, రుణాలు చేయాల్సిన పరిస్థితి రావటము, వ్యక్తిగతంగా మీకు రావాల్సిన ఇన్కమింగు మీరు మీరు ఏదైతే సంపాదించుకోవాలో, ఎక్కడి నుంచి అయితే మీకు రావాల్సిందో దాన్ని సంపాదించి దాన్ని వసూలు చేసేటటువంటి ప్రయత్నం తగ్గి మీకున్నటువంటి ఆందోళనలో, ఆక్రోశంలో ఉన్నటువంటి బాధలలో ఇలా అనుకోకుండా మీరు రుణాలు చేసుకొని కాస్త ఇరుకున పడేటటువంటి ప్రమాదాలు మాత్రము ఈ సమయకాలంలో ఎక్కువగా ఉండటం వల్ల మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు కూడా ఖర్చు అవ్వటము, ఎప్పటి నుంచో దాచుకున్న ధనాలు కూడా బయట పెట్టడము, తర్వాత అడగని వారి దగ్గరికి పోయి కూడా చేయి చాచి అడిగేటటువంటి పరిస్థితులు రావటము, మీ పరిస్థితి కాస్త డల్లుగా కొంచెం మీ విధి విధానము కాస్త దెబ్బతింటుంది, మనము చేస్తుంది తప్పు అని తెలుస్తూ కూడా అటువంటి వాటి మీద మనము డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మాత్రం మీకు ఎదురవుతాయి. ఈ మాసం ఒకటో తారీఖు నుంచే మీకు ఎదురవుతుంది. కాబట్టి ఇందులో వీలైనంత వరకు అధిగమించినటువంటి ధనం మంచినీళ్ళ వల్లే ఖర్చు అయ్యేది, చాప కింద నీరులాగా ఆర్థిక స్థితిగతి పరిస్థితులు మీకు ప్రమాదకరంగా మారేవి రాకుండా ఉండాలి అనుకుంటే ముందుగా మీరు వేరే కొన్ని అలవాట్లకు సంబంధించి, కొన్ని చెడు వ్యసనాలకు సంబంధించి, కొన్ని చెడు కార్యక్రమాలకు సంబంధించిన పనులకు దూరంగా ఉంటే మంచిది. కొంతమంది వ్యక్తిగత జీవితాలలో ఒక్కొక్కరికి పర్సనల్ విషయాలు, పర్సనల్ పరిచయాలు, స్నేహాలు ఉంటాయి. ఈ తరహా సంబంధించిన వాటి విషయంలో కూడా ఈ సమయకాలంలో ఎక్కువగా ఫోకస్ చేయటము, ఎక్కువగా ముందుకు పోవటం వల్ల అక్కడ మీకు ఆ పరిచయాలు ఎప్పుడు కలిగించిన సమస్యలు, ఇబ్బందులు కూడా కలిగించే ప్రయత్నాలు జరగవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో కూడా తగిన జాగ్రత్తగా దూరంగా ఉంటే మంచిది. అవసరమైనా కూడా రుణం చేయకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తే మరింత మంచిది. ఇది మాత్రం ఈ సమయకాలంలో మీరు తప్పకుండా అండర్లైన్ చేసుకొని జాగ్రత్తగా నడుచుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. ఇక ఈ సమయకాలంలో ముఖ్యంగా మీకు గతంతో పోలిస్తే ఈ సమయంలో కొద్దిగా ధైర్యము తగ్గటము, ఆరోగ్య పరిస్థితులు కూడా మీకు కొంచెం హెచ్చరించటము, ఆరోగ్యంలో కూడా ఏదో మీకు కొంచెం తెలియని ఆందోళన, అంతకు ముందున్న ప్రశాంతత, అంతకు ముందున్నటువంటి కాస్త మనస్థితి సరిగా లేకపోవటం వలన కొద్దిగా మీరు కొంచెం ఏదో అనెర్జెటిక్గా, ఎప్పుడు అంటే పెద్ద భయంకరంగా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ప్రమాదాలు జరిగి ఆపరేషన్లు జరిగి ఐసీయూలో అడ్మిట్ అయ్యి అంత ప్రమాదాలే ఉండవు. కానీ వ్యక్తిగతంగా మానసికంగా బలంగా లేకపోవటం వలన చిన్న చిన్న సమస్యలకి ఉలికి పడటము, అనారోగ్య సమస్యల వలన కొంత చికాకులు కలగటము, ఎవరితో కూడా సక్రమంగా సౌఖ్యంగా ఉండలేకపోవటము, ఏదో ఒంటరితనానికి కాస్త గడబిడ గందరగోళాన్ని మానసికమైనటువంటి ఒత్తిడికి తయారయ్యేటటువంటి ప్రభావము ఈ సమయకాలంలో మీకు ఎక్కువగా ఉంటుంది. దానికని మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు, ఎంచుకునేటటువంటి ఆలోచనలు కూడా పీస్ఫుల్గా ఉండేటటువంటిగా విధంగా, సమస్యల్లో పడకుండా ఉండే విధంగా ముందుకు పోగలిగే ప్రయత్నాలు చేసుకుంటే మరింత మంచిది. ఇంకా ఈ సమయకాలం అంతా కూడా మీకు కాస్త మితిమించిన ధైర్యము పనికిరాదు. ఏం కాదులే, మనం ఏదైనా చేసుకుంటాములే, మనకు మించిన వాడు ఎవరున్నారు, మనకంటే చేయగలిగిందే ఉంది, మనకు రావాల్సిన డబ్బు ఉంది కదా, అక్కడి నుంచి వస్తుందిలే, ఈ రూపాయి ఖర్చు పెట్టిన ఆ డబ్బు తెచ్చి ఇక్కడ కడదాములే అలా ఇలాంటివి స్థితికి మించిన ధైర్యము కొన్ని కొన్ని సందర్భాలలో అంత మంచిది కాదు. కాబట్టి అనుకున్నది అనుకున్నట్టుగా జరగనప్పుడు ఈరోజు మీరు తొందరపడి మితిమించిన ధైర్యంతో తీసుకున్న నిర్ణయం ఏమవుతుందంటే రేపు పొద్దున నవ్వులు పాలు చేసే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఎక్కడా కూడా ఉన్నా కూడా లేనట్టుగానే జీవించాలి. మన దగ్గర ఉందన్న సంగతి ఎదుటివారికి అర్థం కాకూడదు, గొప్పలకు పోకూడదు, తిప్పలు తెచ్చుకోకూడదు, సమస్యలని తెచ్చుకోకూడదు. వీలైనంత వరకు కాస్త జాగ్రత్తగా గోడచాటుగా గోడచాటుగా జీవించే విధానము, నలుగురిలో పడకుండా, సమస్యలు పడకుండా, సమస్యలు పెరగకోకుండా జీవించే విధానం చేసుకుంటూ పోవటము ఈ సమయంలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ చేసుకోవాల్సిన ముఖ్యమైనటువంటి విధానం. సహజంగా ఈ తులారాశి కలిగిన వారికి ఉన్నటువంటి మేజర్ ఇష్యూస్ ఏమిటంటే, వీరు ఏదైనా మైండ్లో పడితే చేసేయటము, అనిపిస్తే అనిపించినట్టుగా ముందుకు వెళ్ళటం, ఒక్కో సందర్భం ఏమి లేకపోయినా కానీ అన్ని విషయాలలో కూడా తెగించి ముందుకు వెళ్ళి నిర్ణయాలు తీసుకునేటటువంటి తత్వాలు సహజంగా వీరు ఎక్కడ ఓటమిని భరించలేకపోవటం, ఎదుటి వాళ్ళకన్నా తక్కువగా బతకటం ఇష్టపడకపోవటం, ఏదేమైనప్పటికీ ఒక మాట పడటానికి ఇష్టపడరు. కాబట్టి అలాంటివి ఏవి కూడా మీ మైండ్లో ఉన్న వాటికి ఈ సమయకాలం అంతా కూడా సరికాదనుకొని జీవించుకునే ప్రయత్నాలు చేసుకోవటం ముందు మంచిది. కొన్ని అవమానాలు, సమాజంలో గౌరవ మర్యాదలకు సంబంధించి కొన్ని ఇబ్బందులు కూడా మీకు ఎదురవ్వటానికి పరిస్థితులు అలా ప్రశ్నిస్తాయి. కాబట్టి వాటి తగ్గట్టుగా జాగ్రత్తగా నడుచుకోవాలి. ఇక మీకు ఉద్యోగానికి సంబంధించి, వ్యాపార విషయాలకు సంబంధించి కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. కానీ దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేసే తగ్గటువంటి ప్రతికూలతమైనటువంటి ప్రతిఫలితాలు రాకపోవటము, తర్వాత ఏదైనా ఉద్యోగానికి సంబంధించి ధైర్యంగా ప్రశాంతంగా లేకుండా ఏదో కాస్త గందరగోళంతో ఉద్యోగంలో ఎక్కడో కొంతమంది వ్యక్తులతో కూడా చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు కూడా ఎదురవ్వటం జరుగుతుంది. తర్వాత శత్రు ప్రభావం మాత్రము చాలా ఎక్కువ.
మీరు అయిన వాళ్ళలో, మిత్రుల్లో, బంధువుల్లో, స్నేహితుల్లో, వ్యాపారం దగ్గర, ఉద్యోగం దగ్గర కూడా తరచూ ఏదో ఒక విధంగా మిమ్మల్ని గాయపరిచే విధంగా స్నేహితుల్లోనూ శత్రువుల ప్రభావంగా ఏదో ఒక రకంగా నష్టం చేయాలన్న ఆలోచనతో పదే పదే మిమ్మల్ని వెంపటించేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. కాబట్టి కాస్త శత్రువుల విషయాల్లో వారి చేతికి దొరకకుండా, అంటే ఎప్పుడైతే మనము తప్పుని క్రైమ్ని చేస్తూ మన పరిస్థితులు బాగోలేక తప్పులు చేస్తూ మనం దొరికిపోతామో సమస్యలు పడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది, అవతల వాళ్ళు నవ్వుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి సమస్యలు పడకుండా ఉండాలంటే మన తప్పుడు అలవాట్లు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు ప్రయత్నాలకి దూరంగా ఉంటే ఆటోమేటిక్గా ఎదుటివారు మనల్ని నిందించేటటువంటి అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వడానికి వీలుండదు. కాబట్టి మన అలవాట్లు, పద్ధతులు, విధానాలు కూడా మన ఒక సరిహద్దులు యువతలకే ఉండగలిగితే అది మీకు మంచిది, మీ కుటుంబ స్థితిగతులకు మంచిది. ఈ సమయం అనేది మీకు ఏదో ఒక కోణంలో స్నేహితులు తీసుకెళ్లి మిమ్మల్ని సమస్యల్లో పెట్టడము, ఎవడో మిత్రుడు వచ్చి లేనిపోయినటువంటి ఆటలు అలవాట్లను ఇలాంటివి నేర్పించటము, ఏదో ఎదుటివాడి కష్టం వచ్చింది కదా అని పోయి వాడి కష్టంలో మీరు ఇరుక్కోవటము, ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి. అసందర్భమైనవి, మనం ఊహించనివి, మంచికి పోయి చెడు తెచ్చుకుని పెట్టుకునేవి ఎక్కువగా జరుగుతాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని నడుచుకోవడం ఈ సమయకాలం చాలా మంచిది. ఇక కుటుంబంలో భార్యాభర్తల మధ్య, ఇంట్లో పిల్లలు, పిల్లలకు జరగాల్సిన కొన్ని ముఖ్యమైన కార్యాలు, వివాహాలు, శుభప్రదమైన అంశాలు, శుభ కార్యక్రమాలు, ఇవన్నీ కూడా కాస్త మీరు మనసు పెట్టి చేసుకోగలిగితే మీకు అవుతుంది. కానీ ఎక్కడ మీరు ప్రశాంతత లేనటువంటి పనుల వల్ల కొన్ని పనులన్నింటినీ మీరు పక్కకు తప్పించుకోవటం అనేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. దాన్ని బట్టి కుటుంబ ముఖ్య కార్యక్రమాల విషయాలలో కూడా కాస్త శ్రద్ధ పెట్టి నడుచుకోవడం చాలా మంచిది. ఈ సమయకాలం ముందు మీరు ఏదైతే కొంతమంది మీ మీద చెడు చేయగలిగిన వ్యక్తులు, నష్టం చేయాలని చూసే వారికి మీరంతటా మీరు సమస్యని ఎప్పుడైతే తెచ్చుకుని నెత్తిన పెట్టుకుని డౌన్ అవుతారో అవతల వారికి ఇంకా తేలికవుతారు. కాబట్టి అలా కాకుండా నడుచుకోవడం చాలా మంచిది. ఇక కొన్ని దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఇంట్లో గృహాల మార్పులకు సంబంధించి ఏదన్నా స్థలము, భూమి కొనుగోలు చేయాల్సిన ఈ తరహా కార్యక్రమాలు మాత్రం కాస్త ముందుకు రావటము. తర్వాత ఏదైతే వాహనాలు, బంగారు ఆభరణాలకు సంబంధించి కొన్ని విలువైనవి సంబంధించి మాత్రం అన్ఎక్స్పెక్టెడ్గా కొంటారు. తర్వాత కొన్ని వాహనాల విషయాల్లో నష్టాలు కలుగుతాయి. వ్యాపారాల విషయాల్లో మాత్రం మార్పులు చేయటము, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళటం అలాంటివి చేయకూడదు. ఉద్యోగాలు కూడా ఉన్న వాటిని విడిచిపెట్టి ఇంకొక ఉద్యోగాలకు వెళ్ళే ప్రయత్నం ఈ మాసంలో చేయటం మీకు అంత అనుకూలంగా ఉండదు. ఇక ఓవరాల్గా స్త్రీతో పురుషుడు, పురుషుడితో స్త్రీ ఎంతకాలం స్నేహం ఉన్నా, ఎన్నేళ్ళకు కలిసి ఉన్నా, భార్యాభర్తలైనా కానీ, మన తోటి తల్లిదండ్రులైనా అక్క చెల్లెళ్ళైనా కానీ ఎవరిని కూడా తక్కువగా చూపు, చిన్న చూపు చూడకూడదు. ప్రతి అంశంలో ఆచితూచి ఆలోచన చేయాలి. పెద్దవాళ్ళ నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ముఖ్యంగా ఈ సమయకాలం అంతా కూడా మీరు ఎంత తెలివి కలిగిన వారైనా కుటుంబంలో కొంతమంది నిర్ణయాలు తీసుకొని నిర్ణయాలు ఫాలో అవుతూ ముందుకు వెళ్తే చాలా మంచిది. కాబట్టి కొన్ని కోర్టు కేసులు, స్థిరాస్తులు రావాల్సినవి, కోర్టులో కొన్ని గొడవలు, వాయిదాలు పడే వ్యవహారాలు మాత్రం కాస్త అనుకూలంగా మారతాయి. కొన్ని పేచీలు, కేసులు, పోలీస్ స్టేషన్లు సంబంధించినవి, ఈ తరహా సంబంధించిన కేసులు కూడా కొంత మీకు అనుకూలంగా మారే పరిస్థితులు ఈ సమయకాలంలో ఉన్నాయి. కాబట్టి వాహన ప్రయాణాల్లో మాత్రం చాలా ప్రమాదాలు మాత్రం జరుగుతాయి. కాబట్టి యాక్సిడెంట్లుగా కానీ, కొన్ని ప్రమాదాల్లో ఏరే వాళ్ళ కోసం అవసరాలకు పోయి మీరు సమస్యలు పడే ప్రమాదాలు కానీ ఇలాంటివి జరగకుండా కాస్త జాగ్రత్త పడటం మంచిది. ఈ మాసకాలం అంతా కూడా మీరు పన్నెండో తారీఖు పౌర్ణమి వరకు కొన్ని ముఖ్యమైనటువంటి కార్యాలు, ఏదైనా శుభప్రదమైన అంశాలు ఉంటే ఈ సమయంలో చేసుకోండి, కొంతవరకు బాగుంటుంది. ఇక పదమూడు నుంచి ఇరవై ఏడు అమావాస్య వరకు కూడా సమయం చాలా మీకు పరీక్ష కాలముగా, ఎక్కడెక్కడ మీరు తప్పటడుగులు వేస్తారో, ఎక్కడ ఏమరపాటుగా ఉంటారో అప్పుడు మిమ్మల్ని సమస్యలు ఇరికించే సమయంగా ఉంటుంది. ఈ సమయంలో కాస్త చిత్తశుద్ధితో ఉండాలి, ఎక్కడ కూడా ఏమరపాటుతో ఉండకూడదు, అజాగ్రత్తతో ఉండకూడదు, జాగ్రత్తగా నడుచుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన అంశం. డబ్బులు సంపాదించేది, ఆస్తిపాస్తులు సంపాదించేది అది ఒక సమయంలో కాకపోయినా ఒక సమయంలో నేర్చుకోవచ్చు. కానీ మనము అలాంటి ప్రశాంతత లోనయ్యి సమస్యల్లో పడి దుఃఖించే పరిస్థితులు మాత్రం రాకుండా చూసుకోవటం ప్రథమం. అదే మాదిరిగా కొంత ఈ అమావాస్య లోపు వరకు ఏదైతే కొంత ఇరవై నుంచి ఇరవై ఏడో తారీఖు మధ్యకాలంలో మీ మీద ఉన్న కాస్త చెడు వైబ్రేషన్స్ పోవటానికి కొంత దైవ దర్శనాలతో పాటు ముఖ్యంగా కొంతమంది అనాథ ఆశ్రమాల్లో చూస్తూ ఉంటాం. అలాంటి వారు వికలాంగులకు వెళ్ళి కొన్ని అన్నదాన కార్యక్రమాలు చేయించటము, వస్త్రదానాలు చేయించటము, ఇవి ఏమవుతాయంటే వారికి కొన్ని కర్మఫలాల వలనో లేదంటే వాళ్ళ యొక్క రాతల ప్రభావం వలన ఏదైతే కొంత కొన్ని సమస్యల్లో జీవిస్తూ బతుకుతున్నటువంటి వారిని ఎక్కడైతే మనం కాస్త సంతోషపరుస్తామో దాని యొక్క పుణ్య ప్రభావితమైనటువంటి ఆశీర్వచనం వలన కొన్ని సమస్యల్లో పడకుండా ఉండటానికి ముఖ్యంగా అలాంటి వారికి అన్నదానాలు చేయటము, తర్వాత బ్రాహ్మణులకి, తర్వాత ఏదైతే కొన్ని ఆవులకి, పక్షులకి ఇలాంటి వారికి కూడా కొన్ని అన్నదాన కార్యక్రమాలు చేయించటము, ముఖ్యంగా కొన్ని నిరాశ కలిగినటువంటి వ్యక్తులకి చేసే దాన ధర్మాలు మీకు ముందస్తుగా కొంత మేలును చేకూర్చేటటువంటి ప్రయత్నాలు కూడా తప్పకుండా జరుగుతాయి. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సలహాలు, సూచనలు, సమస్యలకు పరిష్కారాలు, ఏదైనా ఒక బలమైన సమస్యతో బాధపడుతూ అందులోంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే తప్పకుండా మీరు సంప్రదించి కింద కనబడుతున్న నెంబర్ ద్వారా కన్సిడర్ చేసి తగు సలహాలు, సూచనలు, ఇంకేదైనా సమస్యలకు పరిష్కారాలు కూడా పూర్తిగా తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.